Hi అండి, నమస్కారం. నేను doctor P Haritha Kumari, consultant neurologist in NL speciality hospitals, Nellore. ఈరోజు మనము పక్షవాతం గురించి తెలుసుకుందాము. ఎందుకు పక్షవాతం గురించి తెలుసుకోవాలంటే పక్షవాతం గురించి చాలామందికి అవగాహన లేదు, అపోహలు కూడా ఉన్నాయి. ఎలాంటి అపోహలు అంటే పసరు మందు తీసుకుంటే పక్షవాతం నయమైపోతుందా అలాంటివి. నిజానికి పసరు మందు తీసుకుంటే ఏం ప్రయోజనం లేదండి. అదే కాకుండా చిన్న వయసులో వాళ్ళకి, అంటే 30 నుంచి 40 వయసులో మధ్య వయసులో వాళ్ళకి మనం ఎక్కువగా చూస్తున్నాం పక్షవాతాన్ని. పూర్వకాలంలో 50 నుంచి 50 పైన 60 పైన వయసు వాళ్ళలో చూసేవాళ్ళము. ఇప్పుడు 30-40 వయసులో కూడా చూస్తున్నాం. దీనికి కారణాలు చాలా, బీపీ, షుగర్ కానీ చిన్న వయసులోనే ఇవన్నీ రావడము, ఇంకా ఆల్కహాల్, సిగరెట్, బీడీ, పనితీరు, ఊబకాయము, mental physical stress, office works, నిద్రలేమి అంటే స్లీప్ తక్కువగా ఉండడం, వీటి కారణాలన్నిటి వల్ల మనము చిన్న వయసు వాళ్ళలో కూడా పక్షవాతం చూస్తున్నాము. వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ ప్రకారం, లెక్కల ప్రకారం ప్రతి నలుగురిలో ఒకరికి పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. ప్రతి 5 భారతీయుల్లో ఒకరికి బీపీ ఉంది, అంటే చాలా ఎక్కువ అనమాట. ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉండే బీపీకి తోడుగా షుగర్ కనుక ఉన్నట్లయితే పక్షవాతం వచ్చే లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఆ లక్షణాలు ఏంటి కనుక అని మనం చూసామంటే, ఒక మనిషి ఇప్పుడు ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు సడన్గా చెయ్యి బరువు ఎత్తలేకపోవడం, ముందులాగా చెయ్యితో బరువు ఎత్తలేకపోవడము, మాట తడబడ్డం కానీ, నడిచేటప్పుడు ఒక పక్కకి తూలిపోవడం కానీ, చూపులో తేడా రావడం కానీ, రెండు రెండుగా కనిపించడము, మసగ్గా కనిపించడము, డబుల్గా కనిపించడము, ఒకవైపు చూపు కనిపించకపోవడము, మూతి వంకరగా పోవడము, మూతి లాగేయడము, మాట స్పష్టత లేకపోవడము, మాట చెప్పిండేది అర్థం కాకపోవడము, ఇవన్నీ కనుక ఉన్నట్లయితే ఇవి పక్షవాత లక్షణాలు అంటారు. ఇమీడియట్గా మనము డాక్టర్ని సంప్రదించాలి. దీనికి ఇంగ్లీష్లో ఒక సూత్రం ఉంది, చిన్న సూత్రము, బీ ఫాస్ట్, BEFAST. అంటే బి అంటే బ్యాలెన్స్, అంటే నడుస్తున్నప్పుడు ఒక పక్కకి తూలిపోవడం, బ్యాలెన్స్ లేకుండా అనిపించడము. ఈ అంటే ఐస్, అంటే చూపు మందగించడం, మసకబారడం కానీ, ఒకవైపు చూపు కనిపించకపోవడం కానీ, రెండుగా కనిపించడం కానీ ఆ విధంగా. ఇంకా ఎఫ్ అంటే ఫేస్, అంటే మూతి వంకర పోవడం కానీ. ఏ అంటే ఆర్మ్, చెయ్యి లేదా కాలు ఆధీనంలో లేకపోవడం, మొద్దుబారినట్టు అయిపోవడం, తిమ్మిరిగా అయిపోవడం అలాంటి. ఎస్ అంటే స్పీచ్, అంటే మాటలో తేడా రావడం, అర్థం కాకపోవడం, తడబడడం ఇది. టీ అంటే టైం, టైం is brain, అంటే టైం ఎంత కోల్పోతూ ఉంటామో మనము బ్రెయిన్ని కూడా అంత కోల్పోతూ ఉంటాం, అంటే అంత డ్యామేజ్ అని, సమయం కీలకం అని అర్థం టైం is brain అంటే.
ఆ టైంలో కనుక ఇమీడియట్గా మనము హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. మనకు పక్షవాత లక్షణాలు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఆ లక్షణాలు, ఈ పై చెప్పిన లక్షణాలని గుర్తుపెట్టుకొని ఎవరైనా ఇలాంటి వ్యక్తులు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉంటే మనం వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని కూడా త్వరగా హాస్పిటల్కి వెళ్ళేదానికి మనము మోటివేట్ చేయాల్సి ఉంటుంది. పక్షవాతం గల కారణాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాము. పక్షవాతం ఎన్ని రకాలు అని వచ్చామంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. Ischaemic stroke and haemorrhagic stroke అంటాము. ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే ఏంటి అంటే రక్తనాళంలో రక్త ప్రసరణ ఆగిపోవడం వల్ల ఆ ప్రాంతానికి, బ్రెయిన్ యొక్క ప్రాంతానికి రక్తం అందకుండా అక్కడున్న నరాలు చనిపోవడం వల్ల వచ్చిన దాన్ని ఇస్కిమిక్ స్ట్రోక్ అంటారు. దీన్ని ఇస్కిమిక్ స్ట్రోక్ అంటారు. హిమరేజిక్ స్ట్రోక్ అంటే బీపీ ఎక్కువైపోయి రక్తం చిట్లడం వల్ల ఆ భాగంలో బ్రెయిన్ పనిచేయకపోవడాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటారు. రెండిటికి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఇస్కిమిక్ స్ట్రోక్ వేరు, హిమరేజిక్ స్ట్రోక్ వేరు. ఈ పై చెప్పిన నేను లక్షణాలు వచ్చినప్పుడు ఒక పేషెంట్ ఇమీడియట్గా కనుక హాస్పిటల్కి వచ్చినట్లయితే సిటీ కానీ ఎంఆర్ఐ కానీ తీసుకొని ఇస్కిమిక్ ఉందా హిమరేజిక్ ఉందా అని చూస్తారు. ఫస్ట్ ఇస్కిమిక్ కనుక ఉన్నట్లయితే దానికి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఒకవేళ పేషెంట్ 4 నుంచి 5 గంటల లోపు వచ్చినట్లయితే దాన్ని మనం window period, golden hour period అంటాము. ఆ టైంలో వచ్చినట్లయితే మనకి ట్రీట్మెంట్ ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఇంజెక్షన్ ఉంటుంది, దాన్ని థ్రాంబోలైసిస్ అంటారు. ఆ టైంలోనే ఇవ్వాల్సి ఉంటుంది 4 గంటల లోపు వచ్చినట్లయితే. ఈ ఇంజెక్షన్, థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్కి పేషెంట్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పేషెంట్ దాంట్లో ఫిట్ అయ్యాడా లేదా ఆ ఇంజెక్షన్ ఇవ్వడానికి అని చూసుకొని ఆ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడేం వెళ్తాంలే హాస్పిటల్కి, రేపు పొద్దున వెళ్దాము అనుకొని లేట్ చేశారు అంటే పూర్తి పక్షవాతం రావడం జరుగుతుంది. ఆ పూర్తి పక్షవాతం వచ్చిన తర్వాత ఈ ఇంజెక్షన్ ఇవ్వలేము. 4 నుంచి 5 గంటల లోపు ఇవ్వగలిగితేనే ఈ ఇంజెక్షన్ పూర్తి రికవరీ అనేది మనకు పేషెంట్ దగ్గర చూస్తాము. 90% ఇస్కిమిక్ స్ట్రోక్ ఉంటుంది, 10% హిమరేజిక్ స్ట్రోక్ ఉంటుంది. ఈ 90% ఇస్కిమిక్ స్ట్రోక్ ఉంది కాబట్టి ఎవరైతే 4 గంటలు 5 గంటల లోపు వచ్చారో ఇమీడియట్గా మనం సిటీ ఎంఆర్ఐ తీసుకొని దానికి ఇంజెక్షన్ ఇవ్వగలిగితే పూర్తి రికవరీ అనేది మనం పేషెంట్లో చూడొచ్చు. 6 గంటల తర్వాత అయిపోతే అప్పుడు కూడా కొన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఒక స్టెంట్ లాగా వైర్ పెట్టేసి ఎక్కడైతే రక్తం క్లాట్ అయిందో, గూడు కట్టిందో, పూడికయిందో అక్కడ దాన్ని లాగేయడం, తీసేయడం జరుగుతుంది. దానివల్ల రక్త సరఫరా ఇంప్రూవ్ అయ్యి ఆ బ్రెయిన్కి మళ్ళీ ఆక్సిజన్ అంతా అంది ఆ ప్రాంతానికి మళ్ళీ నార్మల్ అవ్వడం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంతమంది లక్షణాలు, పై చెప్పిన లక్షణాలు కనిపించినప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి కొంతమందిలో. దీన్ని ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ అంటారు. వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా పోయి సిమ్టమ్స్ కనపడకుండా వెళ్ళిపోయి ఉంటాయి కాబట్టి వెళ్ళకుండా అలాగే ఉండిపోతారు. ఇది ఒక మినీ మినీ స్ట్రోక్స్ అంటాము. ఈ మినీ మినీ స్ట్రోక్స్ తర్వాత మనకు ఒక పెద్ద స్ట్రోక్గా కనిపిస్తుంది. సో ఈ పెద్ద స్ట్రోక్ని మనము అడ్డుకట్టు వేయడానికి ముందుగానే మినీ స్ట్రోక్ సమయంలోనే మనము బీపీ చూపించుకోవడం, బీపీ ఎక్కువైనప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం, ఎందుకు వచ్చింది గల కారణాలు తెలుసుకోవాలి అంటే డాక్టర్ని సంప్రదించి టెస్ట్లు చేసుకొని అలా మనం చేసుకున్నామంటే పెద్ద స్ట్రోక్ని నివారించవచ్చు. సో ఇంకా నెక్స్ట్ హిమరేజిక్ స్ట్రోక్ వచ్చామంటే హిమరేజిక్ స్ట్రోక్ ట్రీట్మెంట్ ఎలా ట్రీట్ చేస్తామంటే దాన్ని అలా రక్తం చిట్లినప్పుడు మెదడులో దాని చుట్టూరు నీరు చేరడం జరుగుతుంది. ఆ నీరు చేరినప్పుడు ఫిట్స్ రావడము, నెక్స్ట్ ఆ వాపు ఇంకా పెరగకుండా, ఆ బ్లీడ్ ఇంకా ఎక్కువ పెరగకుండా ఉండడానికి మనము ట్రీట్మెంట్ ఇస్తాము. నెక్స్ట్ వీటితో పాటు షుగర్, అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ని కనుక మనము తగ్గించుకున్నామంటే, మెడిసిన్స్ వాడుకుంటూ ఉన్నామంటే లైఫ్ లాంగ్ నెక్స్ట్ వచ్చే పక్షవాతాన్ని మనము చాలా వరకు నివారించవచ్చు. ఏదైనా సమస్య వచ్చే ముందు మనం కనుక జాగ్రత్త పడి చేసుకునేదాన్ని ప్రైమరీ ప్రివెన్షన్ అంటారు. ఇందులో చాలా ఎక్సర్సైజ్, డైట్, ఇంకా స్లీప్, స్ట్రెస్, యాంగ్జైటీ వీటినంతా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఎక్సర్సైజ్ విషయానికి వస్తే ప్రతి వారంలో ఒక 4 నుంచి 5 రోజులు ఎక్సర్సైజ్ చేయడము, ప్రాసెస్డ్ ఫుడ్ తినకుండా ఉండడం, జంక్ ఫుడ్ తినకుండా ఉండడము, ఇంకా డైట్ మనకు డైట్ ప్లానింగ్, డైటీషియన్ ప్లాన్ చేసుకొని షుగర్ ఉన్న వాళ్ళు అలా చేసుకోవడము, next correct 8 hours of sleep నిద్రపోవడం, ఇలా చేసుకున్నామంటే మనం తర్వాత స్ట్రోక్ని రాకుండా చూసుకోవచ్చు. స్ట్రోక్ వచ్చిన తర్వాత పూర్తిగా స్ట్రోక్ వచ్చేసింది అంటే చెయ్యి కాలుకి, దానికి మనము ఏం చేసుకోవాలి అనేది చూస్తాం. ఇప్పుడు ఒక పేషెంట్ పూర్తిగా స్ట్రోక్ వచ్చేసాక చెయ్యి కాలు అంటే లేటుగా వచ్చారు, ఒకరోజు లేట్ అయిపోయింది, ఫుల్గా వచ్చిన తర్వాత వచ్చారు అంటే వాళ్ళకి మనం మామూలుగా రక్తం పలచబడే బ్రెయిన్ ప్రొటెక్టివ్ ఏజెంట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అవి ఇస్తూ ఫిజియోథెరపీ చేసుకుంటూ రీహాబిలిటేషన్ చేసుకున్నామంటే చెయ్యి కాళ్ళు చాలా వరకు ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. ఇది 6 months పట్టచ్చు, 1 year పట్టచ్చు, కానీ ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్, నర్సింగ్ కేర్ చేసుకుంటూ ఉన్నామంటే చేయి కాళ్ళు రావడం జరుగుతుంది. ఒకరి మీద ఆధారపడకుండా తన అంగవైకల్యాన్ని చాలా వరకు మనము తగ్గించవచ్చు. మనం తీసుకున్న ఒక 100 మందిలో పక్షవాతం పేషెంట్ని తీసుకున్నామంటే ఒక 20 మంది పూర్తిగా ఒకరి మీద ఆధారపడడం జరుగుతుంది. అంటే నడవలేకపోవడం అనేది ఉంది. 40% మంది 6 నెలల నుంచి 1 సంవత్సరం వరకు తన ఇంటి వాళ్ళ మీద, ఫ్యామిలీ మెంబర్స్ మీద ఆధారపడుతున్నారు. 10-15% వాళ్ళు ప్రాణాపాయం జరుగుతూ ఉంది. సో స్ట్రోక్ అనేది అంత ఇంపార్టెంట్ కాబట్టి ముందుగానే వచ్చి డిలే చేయకుండా 4-5 గంటల్లో ఇమీడియట్గా వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. బ్రెయిన్ స్ట్రోక్ అనేది హార్ట్ అటాక్ లాగే, హార్ట్ అటాక్ మనకి ఎంత ఇంపార్టెంటో బ్రెయిన్ స్ట్రోక్ కూడా ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి.